ఈరోజు 24వ తారీఖున పండగ వాతావరణంలో మీరు చూస్తున్నారు OG సినిమా ఏదైతే రిలీజ్ కానుందో దానికి అందరూ జన సైనికులు అయితేనే కానీ, వీర మహిళలు అయితేనే కానీ, మెగా కుటుంబ అభిమానులు అయితే కానీ ప్రతి ఒక్కరు ఈరోజు వచ్చి ఒక పండగ వాతావరణంలో ఒక బంపర్ సూపర్ హిట్ సినిమాని మేమందరూ ఈరోజు చూడబోతున్నాం. అభిమానులు, మా జనసేన కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు అందరితో ఈరోజు ఈ సెలబ్రేషన్ లో పాల్గొని ప్రతి ఒక్కరి సినిమా చూసి దిగ్విజయం సినిమా ఖచ్చితంగా అవుతుంది. మాకు ఇప్పటికే రిపోర్ట్స్ వస్తున్నాయి. సారు చేసిన ఫ్రేములు కానీ, సారు చేసిన స్టిల్స్ కానీ అయితే మాత్రం బ్రహ్మాండం. ఒక మానియా, ఎప్పుడు లేని మానియా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే క్రేజ్ మనందరికీ తెలుసు. ఈ సినిమాకి ప్రత్యేకంగా ఒక సపరేట్ మానియా ఉంది. సో ఖచ్చితంగా సినిమా బాగా ఆడాలా, ప్రొడ్యూసర్ కూడా బాగుండాలా, జన సైనికులు అయితేనే కానీ మెగా కుటుంబ సభ్యులు, ప్రజలు ప్రతి ఒక్కరైతే మాత్రం బాగా ఎంజాయ్ చేయాలి ఈ సినిమాని అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు 24వ తేదీ అనంతపురం జిల్లాలో కాదు, రాష్ట్రం మొత్తము మూడు పండుగలు, సంక్రాంతి, దసరా, ఉగాది మూడు పండుగలు కలిసి వచ్చాయని చెప్తున్నాము. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మొత్తం అందరుగా ఈ మూడు పండుగలు చేసుకోబోతున్నారు. ఖచ్చితంగా సినీ చరిత్రలో తిరగరాని చరిత్ర రాయబోతుందని ఈ ఓజీతో చరిత్ర వస్తుందని తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రోజు ముందుగానే పండగ వాతావరణం మొదలైందంటే అది ఒక OG సినిమా వల్లే. నేను ముంబైకి వస్తున్నా, మీ తలలు జాగ్రత్త అనే ఒక డైలాగుతో ప్రకంపన సృష్టించిన మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఈ రోజు రికార్డుల మోత పొద్దున్నే మోగబోతుంది. ఈ శుభ సందర్భంగా మా అనంతపురం జిల్లాలో సినిమాని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కనబడుతుంది పండగ వాతావరణము. ఎప్పుడు ఏ రోజు లేని కలెక్షన్లు కొడుతుంది. అన్నిటికీ బ్లాక్ పాకిస్తాన్. OG OG OG.